డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు శనివారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాలకు. తిథి విదియ రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు, తరువాత తదియ. నక్షత్రం మృగశిర ఉదయం ఎనిమిది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు, తరువాత ఆరుద్ర. వర్జం సాయంత్రం నాలుగు గంటల పదిహేడు నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాల నుంచి ఉదయం ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. అమృత ఘడియలు రాత్రి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల నుంచి రాత్రి పది గంటల నలభై మూడు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నం రెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున ఐదు గంటల నుంచి తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. లోకాః సమస్తా సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు.